Welcome to my channel. నేను మీ అమ్ములు అండి. చింతల్లి పండు బ్లాగ్స్కి స్వాగతం. నేను ఈరోజు శుక్రవారం వీడియో పెట్టానండి. నేను శుక్రవారం ఎలా చేసుకుంటానో, కామాక్షి దీపం ఎలా పెట్టుకుంటానో, అమ్మవారికి ఎలా కుంకుమ పూజ చేసుకుంటానో అన్నీ పెట్టానండి. చూడండి, చూసి షార్ట్ని ఎలా ఆదరి ఆదరిస్తున్నారో అలాగే పెద్ద వీడియోని కూడా ఆదరించండి. నాకు సబ్స్క్రైబర్లు చాలా బాగా వచ్చారండి. నేను ఛానల్ పెట్టి మూడు నెలలు అయింది. మూడు నెలల్లోనే చాలా గ్రోత్ వచ్చిందండి. అందరూ ఇలాగే ఆదరించాలని, పెద్ద పెద్ద వీడియోని కూడా చూసి ఆదరిస్తారని చాలా కోరుకుంటున్నానండి. అలాగే నా ఛానల్ని అందరూ ఆదరించాలని పేరు పేరున ఆదరించిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం అండి. నా నా ఛానల్ని గ్రోత్ రా రావడానికి చాలామంది సహాయం చేశారండి. చాలా చాలా thanks అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇక్కడ తులసమ్మని అలంకరణ చేస్తున్నానండి. నేను శుక్రవారం చాలా పని ఉంటుంది కదా, ఆడవారందరికీ చాలా పని ఉంటుంది. లెగ్గానే వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గులు వేసుకుని కడిగేస్తానండి. ఇల్లంతా కడిగేసి ఇలా తులసమ్మను కూడా కడిగేసి తులసమ్మని పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటాను. ఎప్పుడూ ఇలాగే చేసుకుంటానండి నేను శుక్రవారం. శుక్రవారం, లక్షవారం, శనివారం, మంగళవారం, సోమవారం పూజ చేసుకుంటామండి. ఎవరికి కుదిరితే వాళ్ళని చేసుకుంటాము. ఈ శుక్రవారం, శనివారం, లక్షవారం అయితే నేను ప్రత్యేకంగా చేసుకుంటానండి పూజ. రోజు నిత్య దీపారాధన చేసుకుంటాము. ఇంట్లో ఎవరు కుదిరితే వాళ్ళు, పిల్లలు కుదిరితే పిల్లలు చేస్తారు, పెద్దవాళ్ళని కుదిరితే పెద్దవాళ్ళని చేస్తామండి. ఇలా మటుకి ఎప్పుడూ నిత్య దీపారాధన మటుకే చేసుకుంటాము ఇంట్లోని. శుక్రవారం, శనివారం, లక్షవారం అయితే స్పెషల్గా పూజ చేసుకుంటాము. అంటే స్పెషల్గా అంటే ఏముండదండి, కొంచెం తలకాయ పోసుకొని తలస్నానం అవి చేసి ఇలా పసుపు కుంకుమతో ఇలా అలంకరణ చేసుకొని అమ్మవారి కామాక్షి దీపం అవి పెట్టుకొని ఇలా అలంకరణ చేసుకుంటానండి. నాకు మనసుకి కొంచెం ప్రశాంతంగా చేసుకుంటాను. రోజు అంటే రోజు ప్రశాంతంగా చేసుకుంటా కుదరదండి. ఎప్పుడైనా ఒకసారి అంటే కుదురుతుంది, కానీ రోజు రోజువారీ పనులు, పిల్లల్ని పెద్దవాళ్ళని బయటకు పంపించే వాళ్ళు అయితే ప్రశాంతంగా చేసుకోలేరు కదా. వాళ్ళకి టిఫిన్లు, టీలు అన్నీ ఇచ్చేపాటికి ఆలస్యం అయిపోతుంది. అందుకని గబగబా రెండు పూలు పెట్టి దండం పెట్టేసుకుంటాం జరుగుతుంది. కానీ మనం ప్రశాంతంగా పూజ చేసుకుంటానికి కుదరదండి. అందుకనే మనం ఒక రెండు రోజులన్నా కేటాయించాలి దేవుడికి ప్రశాంతంగా పూజ చేసుకుంటాకి. నేనైతే అలాగ అనుకుంటానండి. మీరు ఎలా అనుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నేను ఇదివరకు ఒక ఛానల్ పెట్టానండి. ఆ ఛానల్లో పెద్ద గ్రోత్ లేదు. నా ఛానల్ ఏమైందో తెలీదు, పోయిందండి. ఆ ఛానల్ పోయిందని ఈ ఛానల్ పెట్టాను. కానీ ఈ ఛానల్లో మూడు నెలలకే చాలామంది మూడు వేల సబ్స్క్రైబర్లు వచ్చారు. వాచ్ అవర్స్ కూడా రావాలి కదండి. అందుకనే పెద్ద వీడియోలు పెడుతున్నాను. పెద్ద వీడియోలు ఈ ఈ రోజు నుంచి పెద్ద వీడియోలు పెడతాను. పెద్ద వీడియోలు కూడా చూడండి, చూసి ఆదరించండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
స్కిప్ చేస్తే మళ్ళీ మనకి ఉపయోగం ఉండదండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఉపయోగం. అందరూ ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఇలాగా పూజ చేసుకుంటానండి. నా పేరు వచ్చి అమ్ములండి. నా పేరు అరుణ కూడా అమ్ములు కూడానండి. ముద్దుగా అమ్ములు అంటారు అందరూని. మామూలుగా పిలుపులు అయితే అమ్ములనే కాకేస్తారు, ఎవరో కానీ అరుణ అని కాకేరు. ఇలా మా వారి పేరు వచ్చి నారాయణ అండి. ఇలాగ తులసమ్మని అలంకరణ చేసుకున్నాను. అలంకరణ చేసుకుని పూలు కోసుకుంటున్నానండి పూజకి. నా పెరట్లో పూలే సరిపోతాయి పూజకి. తెల్ల పూలు ఉన్నాయి, రకరకాల మందార పూలు ఉన్నాయండి. నాకు కావాల్సినన్ని పూలు నేనే కోసుకుంటాను. గులాబీ పూలని, తెల్ల పూలని, మందార పూలని, శంఖం పూలని అన్నీ ఉన్నాయండి మన మన పెరట్లోని. నాకు నచ్చిన పూలు కోసుకొని నేను దేవుడికి పూజ చేసుకుంటాను. చాలా పూలు ఉంటాయండి మన పెరట్లోని. ఈసారి గార్డెన్ కూడా చూపిస్తాను మీకు. షార్ట్ వీడియోలో అక్కడక్కడ చూపించాను. మందార పూలు అయితే చెప్పక్కర్లేదండి, బోల్డు మందార పూలు ఉంటాయి. గులాబీ రంగు మందారం చాలా ఉంటాయి. చూస్తూ ఉండండి ఎన్ని పూలు ఉంటాయో. ఇలాగా నాకు నచ్చిన పూలు, స్వా కావాల్సిన పూలన్నీ కోసుకొని చక్కగా ప్రశాంతంగా చేసుకుంటానండి పూజ. ఇలాగా పూలన్నీ కోసుకొచ్చుకుంటాను. పెరటి మొత్తం ఒకసారి తిరిగి చూస్తాను. చూసి పూలు ఎలాగున్నాయో మొక్కలు ఎలాగున్నాయో అన్నీ చూసి అప్పుడు ఒక పువ్వు రెండేసి పూలు కోసుకొని వస్తానండి. అలాగ మనం పువ్వులు కోసుకున్నట్టు ఉంటుంది, మనం ప్రశాంతంగా మన తోట చూసుకున్నట్టు ఉంటుందండి. తోట అంటే పెద్ద తోట కాదు, ఏదో నేను నాకు నేను దేవుడికి కావాల్సిన పూలు పూల మొక్కలు వేసుకున్నానండి. దాన్నే అంటున్నాను, మినీ గార్డెన్ అని అనుకుంటాను నేను. బయట ఉంటాయండి. ఇది బయట చెట్టు, బయట గన్నేరు పూలండి ఇవి. ఇది గులాబీ రంగు మందారం వేసుకున్నాను. ఇదేమో బిస్కెట్ రంగు మందారం. ఇలా వేసుకుంటానండి నేను. నాకు కావాల్సిన పూలన్నీ చక్కగా నా పెరట్లోనే దొరుకుతాయి. పెద్ద నేను బయటికి వెళ్ళి కొనేది ఏమి ఉండదండి. ఇలాగా ఇంట్లో ఉన్న పూలతోనే చేసుకుంటాను ప్రశాంతంగానే. నాకు ఇలా చేసుకుంటమే చాలా ఇష్టం అండి. ఇలా చేసుకుంటేనే నాకు ప్రాణం ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. ఇలాగా దేవుడి సామాను మొత్తం తోమేశానండి. ఒక పది రోజులు అయింది తోమి, సామాను తోమక, అందుకని ఇలాగా బాగా నల్లగా అయిపోయినాయి. తోమి తోమి రుద్ది రుద్ది తోమేసానండి. చాలా బాగా నీట్గా వచ్చేసినాయి. చింతపండు మట్టి వేసి తోముతానండి, చాలా తెల్లగా వస్తాయి. ఇక్కడ పువ్వులు అలంకరణ చేసుకుందామండి. స్వామివారికి అమ్మవారికి అందరికీ పెడతానండి ఫోటోలకి. చూస్తూ ఉండండి.
నేనైతే ఇలా ప్రశాంతంగా చేసుకుంటానండి పూజ. నాకు పూజ ఎంతసేపు చేసుకున్నదన్నది కాదు కానండి, ప్రశాంతంగా చేసుకున్నామా లేదా అన్నదే ముఖ్యమండి. మనం గంటలు గంటలు అక్కడే ఉండిపోయి చేసే కన్నా మనం ప్రశాంతంగా చక్కగా పిల్లల్ని భర్తని బయటకు పంపించేసి చక్కగా మనం అక్కడే కూసుకుని కూర్చుని చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి పూజ. నాకు ఇలాగ నీట్గా చేసుకుని ప్రశాంతంగా చేసుకుంటేనే నాకు మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాగా కుందులు తోమేసుకున్నాను కదండి, తోమేసుకున్నది కింద ప్లేట్ పెట్టి అప్పుడు కుందు పెడతానండి. అలా పె ఉత్తినే పెట్టకూడదంట కదా, ఆకైనా వెయ్యాలి, లేకపోతే ప్లేట్ అయినా పెట్టుకోవాలంట కదా. పెద్దలు చెప్పిన మాటేనండి, నాకు పెద్దగా తెలియదు. ఇక్కడ గంధంలో నీళ్లు పోసుకుని మనం గంధం కలుపుకుందాము. గంధం కలుపుకొని కుందులకి బొట్లు పెట్టుకుంటానండి నేను. నూనె పోసిన తర్వాత అయితే కుదరదు కదా, అందుకని ముందుగానే పెట్టేసుకుంటానండి బొట్లు. పెట్టేసుకుని కామాక్షి దీపానికి కూడా బొట్లు పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటేనే కానీ నాకు మనసుకు తృప్తిగా ఉండదు. ఇలా చేసుకుంటానండి. ఎంత టైం అయినా పర్లేదు, కానీ ప్రశాంతంగా చేసుకోవాలి. శుక్రవారం, శనివారం, లక్షవారం మటుకు ఇలా చేసుకుంటాను. ఉన్న రోజులు కంగారు కంగారుగానే అయిపోతుందండి, ప్రశాంతంగా మటుకే అవ్వదు. గమ్మున స్నానం చేసి వచ్చేసి రెండు అగరత్తులు వెలిగించి దీపారాధన చేసేసి పట్టుకి బెల్లం చిప్స్ పెట్టేస్తాను. ఇలాగా శుక్రవారం శనివారం అయితే ఇలా చేసుకుంటానండి ప్రశాంతంగానే. మీలో ఎంతమంది ఇలా నాలా చేస్తారో కామెంట్లో తెలియచేయండి. మన సబ్స్క్రైబ్లో ఎవరన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. నేను ఇలా చెయ్యొచ్చో లేకపోతే ఇంకా వెరైటీగా ఏమన్నా చెయ్యాలో చెప్పండి నాకు. ఇంకా ఏమైనా వీడియోలు తీయాలంటే చెప్పండి, తీస్తాను. నాకు పెద్దగా తెలీదు, ఏదో నాకు తెలిసినంతలో మీకు చెప్తున్నాను, నాకు పెద్దగా తెలియదండి. మీరు కూడా చెప్తే చక్కగా నేను ట్రై చేస్తానండి తీస్తానికి. ఇలాగా చేసుకుంటాను నేను పూజ. ఇలాగా అక్కడ ఒక కలసంలా పెడతానండి నేను. రెండు రెండు తీసుకుంటాను చెంబులు, రాగి చెంబులు రెండు తీసుకుంటాను. తీసుకుని ఇలా పెట్టు మనం ఆచమనం చేస్తాక ఒకటి, దేవుడికి ఒకటి పెడతానండి. ప్రసాదం కట నైవేద్యం పెడతాం కదా, నైవేద్యం మీద కట నీళ్ళు చల్లుతాం కదా, ఆ నీళ్ళు చల్లుతాకి ఆ కలసంలా పెడతానండి పువ్వు పెట్టి. ఇలాగ దేవుడికి ఒకటే మనకు ఒకటే పెట్టుకోవాలండి చెంబు. నేను ఎప్పుడు నువ్వుల నూనె వాడతానండి దీపారాధనకి, నువ్వుల నూనె వాడతాను. రోజువారికి నువ్వుల నూనె వాడతానండి. ఇలాగ పండగలు కార్తీక మాసం, శ్రావణ మాసం అయితే కుదిరిన ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వాడుకోవచ్చండి, లేకపోతే నువ్వుల నూనె వాడుకోవచ్చు. నాకు ఏది అనుకూలంగా ఉంటే అలా చేసుకుంటానండి. మీరు కూడా ఎలా, మనం దీపం ముఖ్యం కానీ ఆ నూనె ఈ నూనె అని కాదండి. కొబ్బరి నూనె చేసినా పర్లేదు, నువ్వుల నూనెతో చేసినా పర్లేదు, దొరికితే ఆవు నెయ్యితో చేసినా పర్లేదండి. కానీ ఇప్పుడు అన్నీ కల్తీలు వచ్చేస్తున్నాయి కదా, మనం చూసుకుని చేసుకోవాలండి. ఇలాగా తులసమ్మ దగ్గర వెలిగించే దీపానికి కూడా ఒత్తి వెలిగి ఎక్కిచ్చేసి పెడతానండి. పెట్టేసి ఏకహారతితోని దీపం వెలిగించుకుంటాను. అగ్గిపెట్టెతో వెలిగించో వెలిగించకూడదో తెలీదు. కొంతమంది వెలిగించవచ్చు అంటున్నారు, కొంతమంది వెలిగించకూడదు అంటున్నారు. అందుకనే ఇంకా అందరూ ఇలాగే చేస్తున్నారు కదా అని నేను కూడా ఇలా చేస్తున్నానండి. అందరితోనే మనం కూడా ఫాలో అయిపోవాలి కదా, అందుకని ఇలాగే ఫాలో అయిపోతున్నానండి నేను. ఇలాగా చక్కగా వెలిగించుకున్న తర్వాత అప్పుడు పువ్వులతో మళ్ళీ అలంకరణ చేస్తానండి. నాకు పువ్వులతో అలంకరణ చేయడం అన్నా, ముగ్గులు వేస్తామన్నా, పూజలు చేసుకుంటామన్నా చాలా ఇష్టమండి. నేను ఇలా చేసుకుంటాను, మీరు కూడా అలాగే చేసుకుంటారేమో అని అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా చేసుకోండి, చాలా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాగా పువ్వులతో ఇలా అలంకరణ చేసేస్తాం, దీపాలు ఎక్కువ పెట్టుకుంటాం, చాలా ఇష్టం అండి నాకు. మా వారు కూడా ఏమి అనరు, దేవుడి దగ్గర ఏమన్నా చేసినా ఏమ ఏమనరు. ఆయన చాలా ఓపికగా ఉంటారు. దేవుడన్నా పూజ అన్నా చాలా ఇష్టం ఆయనకు కూడాని. ఇలా చేసుకుంటామండి ఇద్దరముని, ఎవరు కుదిరితే వాళ్ళని చేసుకుంటాము. ఇలాగా దీపాలకు కూడా ఇలా అలంకారం చేసేసిన తర్వాత వినాయకుడికి పూజ చేసుకుంటానండి. శుక్లాం భరద్రం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్గం గజాననం మహర్షం అనేకదంతం భక్తానం ఏకదంతం పాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గంగా భవాని గాయత్రి లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి శ్యామ లలిత దశ. ఇలాగా అగరత్తుల ధూపమాన్ని దేవుడికి చూపిస్తారండి. చూపించేసి ఇలాగ నామాలు చెప్పుకుంటాను నేను. నాకు పెద్దగా నా మంత్రాలు అవి ఏమి రావండి, నామాలు మట్టుకి వచ్చు. స్వామివారి నామాలు, అమ్మవారి నామాలు ఇలా చెప్పుకుని దండం పెట్టుకుంటానండి. కుంకుమ పూజ ఏమో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకుంటాను. ఆ కామాక్షి దీపంలో నిత్య దీపారాధనలోని కొంచెం జవ్వాదిని కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటానండి. అలా వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, మంచిది కూడా. లక్ష్మీదేవికి ఇష్టం కదా అంటారు కదండి, అందుకనే వేస్తాను. ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుందండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఆ స్మెల్ చూస్తే వాసన పీలిస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అందుకని నేను అలా వేస్తాను. అమ్మవారికి కూడా ఇష్టం అంటారు కదా, అందుకనే వేస్తాను. ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ చేస్తానండి నేను. నాకు పెద్దగా మంత్రాలు ఏమీ రావండి, వచ్చిన నామాలతోనే పూజ చేసుకుంటాను నేను. శివుడికి పూజ చేసుకుంటున్నాను ఇక్కడ. మా మా ఇంటి దగ్గర చిన్న శివలింగం ఉందండి మా పూజా మందిరంలో. ఆ శివలింగానికి పూజ చేసుకుంటాము. ఈయన సోమవారం పూజ చేసుకుంటారు, నేనేమో ఉన్న వారాలు నేను చేసుకుంటానండి. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి చేసుకుంటున్నాను పూజ. లక్ష్మీదేవికి పూజ చేసుకుంటున్నానండి. నైవేద్యం కింద కమలాకాయని అరటిపళ్ళు పెట్టానండి. ప్రస్తుతానికైతే అవే ఉన్నాయి, ఇంకా అందుకని అవే పెట్టేశాను నైవేద్యం కింద. స్వామివారికి అమ్మవారికి అరటిపళ్ళుని కమలకాయ పెట్టాను. ఇలా పెట్టుకొని ధూపం వెలిగించుకుంటున్నానండి. ధూపం చూపించుకుంటే శుక్రవారం శుక్రవారం ఇల్లంతా ధూపం చూపించుకుంటే చాలా మంచిదండి. ఆ ధూపంలో మనం ధూప్ స్టిక్లోని పచ్చకర్పూరం జవ్వాది వేసి కొంచెం ఇల్లంతా చూపిస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి, నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే బయటకు పోతుంది. ఇలా చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు కూడా అలా చేసుకుంటారని అనుకుంటున్నానండి. మీకు ఏమన్నా డౌట్లు ఏమన్నా ఉన్నా నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఇల్లు రోడ్డు పక్కనేనండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమీ అనుకోకండి. మాకు వెహికల్స్ అవి తిరుగుతూ ఉంటాయి. రోడ్డు మీద ఏం వెళ్ళినా సరే సౌండ్ వస్తూనే ఉంటుంది. ఏమనుకోండి అనుకో అనుకోకండి, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. ఇలాగైతే నేను పూజ చేసేసుకున్నానండి. ఇలా చేసుకుని పచ్చకర్పూరంతో ఆరతిస్తున్నానండి. చాలా మంచిదని మన ప్రవచనకర్తలు చెప్తున్నారు కదా, ఇలాగా పచ్చకర్పూరంతో మనం హారతిస్తే చాలా మంచిది అంటున్నారు కదా, అందుకని పచ్చకర్పూరంతో హారతి ఇచ్చానండి అమ్మవారికి. చక్కగా లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అన్న జవ్వాది అన్న చాలా ఇష్టం అండి. ఆవు పాలన్నా ఆవు నెయ్యి అన్న అమ్మవారికి చాలా ఇష్టం. నాకు తెలిసింది మీకు చెప్పానండి. ఈ వీడియో కూడా అందరికీ షేర్ చేయండి, అందరూ చూడండి, చాలా బాగుంటుంది వీడియో. నేను ఇలా చేసుకున్నాను పూజ. నేను ఎంత కష్టపడి పెడుతున్నానో మీకు కూడా తెలుసు, యూట్యూబర్లు అయితే చాలామందికి తెలుస్తుందండి. ఇలాగ మనం హారతి ఇచ్చేసిన తర్వాత అక్షంతలు వేసి అమ్మవారికి వేసి మనం నెత్తి మీద వేసుకోవాలండి. వేసుకుని అక్కడ పువ్వు తీసుకుని తలలో పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకుని బొట్టు మన మంగళసూత్రాలకు కూడా బొట్టు పెట్టుకుని ఒకసారి దండం పెట్టుకోవాలండి. దండం పెట్టుకుని ఇలాగ చూపిస్తున్నాను మీకు. కామాక్షి దీపం దగ్గర దగ్గరగా చూపిస్తున్నానండి. ఇలా అయితే ఈరోజు పూజ ఎలా చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర కూడా పూజ ఎలా చేసుకున్నానో చూడండి.
ఇలా చేసుకుంటానండి నేను ప్రతి వారం. చాలా టైం పట్టేస్తుంది. శుక్రవారం శుక్రవారం అయితే చాలా టైం పట్టేస్తుంది. ఎండ ఎక్కువ కూడా అయిపోయిందండి. చాలా పొద్దున్నే తొమ్మిది ఆ టైంలో అండి. ఎండ చూసారా ఎలా ఉందో, చాలా ఎక్కువగా ఉందండి ఎండ. నాకైతే చాలా చెమటలు పోసేసినాయి అండి. దండం పెట్టుకుంటాకే కాళ్ళు కాలిపోయినాయి, అంత ఎండ అంత ఎండ వచ్చేసిందండి. ఇంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్.